Hi friends, non stick dosa పెనం తొందరగా పాడైపోయింది నాదైతే. దీన్ని ఎలా సరి చేయాలని ఇలా ట్రై చేశాను. యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను, నిజంగానే వర్కౌట్ అవుతుందా అని చాలానే ట్రై చేశాను, కానీ కాలేదు. నేను నా స్టైల్లో చేశాను చూడండి. ఫస్ట్ ఇలా దోశ వేసాను, అస్సలు వేయడం లేదు చూడండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నానబెట్టి ఆ దోశ మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఒక పేస్ట్ ఇలా తీసుకొని మొత్తం అంతా చేత్తో స్ప్రెడ్ చేసేసాను. స్టవ్ అయితే ఆన్ చేయలేదండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత స్క్రబ్బర్తో ఇలా కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలి, మరీ ఎక్కువ ఫోర్స్గా చేయకూడదు. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా వేసి లైట్గా ఇలా రబ్ చేయాలి. ఎడ్జస్ట్లో మాత్రం కొంచెం ఎక్కువగానే చేయొచ్చు. దాన్ని కూడా క్లీన్ చేసేసి ఒక ఆనియన్ని సన్న పీసెస్గా కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం దోశలు లేవకపోవచ్చు. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్కి వచ్చేంత వరకు బాగా వేయించిన తర్వాత ఆనియన్స్ని తీసేసి మళ్ళీ దోశ వేసి చూస్తే ఈసారి కొంచెం బెటర్గా దోశ అయితే వచ్చింది చూడండి. ఇంతకుముందు అస్సలు లేదు, ఇప్పుడు కొంచెం బెటర్ అయ్యింది. ఇవన్నీ అప్పటికప్పుడే చేశాను, మరి టైం ఏం తీసుకోలేదు. ఇప్పుడు ఇలా ఈ దోశని తీసేసిన తర్వాత ఒక ఆమ్లెట్ అయితే వేసి చూస్తే చాలా బాగా వస్తుందని చెప్పారు. అందుకని ఒక ఆమ్లెట్ అయితే వేసి చూశాను. దీన్ని మొత్తం పెనమంతా స్ప్రెడ్ చేసేసి కాసేపు తర్వాత గెరిటతో తీసేయాలి. ఇది కూడా ఈజీగా ఏం రాలేదు. తర్వాత చూడండి, మొత్తం అంతా ఇది మొత్తం తీసేసాను. ఈ ఆమ్లెట్ని మొత్తం పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ ఇలా ఫ్రై అవ్వడం వల్ల దోశ అయితే బాగా లేస్తుంది. ఇలా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి దీన్ని బాగా క్లీన్ చేసేసాను. కడగకూడదండి, జస్ట్ తుడిచేయాలంతే. ఇప్పుడు ఒక దోశ వేసి చూస్తే దోశ అయితే చాలా బాగా వచ్చింది. కాసేపటికే ఫ్లేమ్ కూడా కొంచెం మీడియంలో పెట్టుకొని వేసాను, లేకపోతే కలర్ కూడా బాగా చేంజ్ అయ్యేది. ఆయిల్ కూడా పోసాను. తర్వాత అయితే దోశ చాలా బాగా వచ్చింది. ఈ దోశనైతే పడేసానండి. కొంచెం పేస్ట్ స్మెల్ రాలేదు కానీ అది ఎగ్ అలా వచ్చింది. నెక్స్ట్ నుంచి దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. టిప్పు మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.